అందరం నిశ్శబ్దం పాటించి వారి
సిద్ధేశ్వర స్వామి వారి పాదారవిందాలకి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఇక్కడ విచ్చేస్తున్నటువంటి పెద్దలు, మాతృమూర్తులు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఈ రోజున స్థానిక పురాణాల్లో కూడా మనకి మంథని యొక్క పౌరాణికంగా చరిత్ర మనకి లభిస్తూ ఉంది. పౌరాణికంగానే కాక చారిత్రకంగా కూడా చూసినట్టయితే ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ శీలేశ్వర సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయం నుంచి మొదలుకొని గౌతమేశ్వర స్వామి వారు, ఓంకారేశ్వర స్వామి వారు, ఇవన్నీ కూడా చారిత్రాత్మకంగా ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి కాకతీయుల నాటి చరిత్ర ఈ యొక్క దేవాలయాలన్నింటినీ కూడా. ఈ యొక్క దేవాలయంలో స్వామివారు చక్కగా ప్రకాశిస్తున్నారు రెండు దేవాలయాల్లోనూ కూడా. ఆ దేవాలయంలో గణపతి లలాట బింబంగా ఉన్నాడు. చక్కటి చారిత్రకమైనటువంటి నేపథ్యంతో పాటు శిల్పకళతో అలరారుతున్నటువంటి ఈ దేవాలయంలో ఒక చక్కటి యాగము, ఈ గ్రామంలో జరగాల్సినటువంటి యాగం. ఎందుకంటే మంత్రకూట ఇతిఖ్యాతో అంటూ మనకి ఆ కాళేశ్వర ఖండంలో చెప్తారు. మంత్రాలు చదివేటువంటి పండితులు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామం మంథని అని మనకి కాళేశ్వర ఖండంలో చెప్తున్నది. అటువంటి చోట ఏదైతే మనకి ప్రస్తుతం జరుగుతున్నదో చక్కగా సందర్భోచితమైనటువంటి యాగం. ఎందుకంటే ఇక్కడ జరగవలసినటువంటి యాగం సంపూర్ణ ఋగ్వేద స్వాహాకారం. వేద పండితులు ఉన్నటువంటి చోట మేము సహజంగా ఎక్కడికి వెళ్ళినా కూడా వేద సభల్లో వెళ్ళినా లేదా ఎక్కడైనా వేద కార్యక్రమాల్లో వెళ్ళినప్పటికీ చాలా మంది చెప్తూ ఉంటారు, నాకు తెలిసినటువంటి వాళ్ళు కూడా, మంథనిలో ఒకప్పుడు చాలా మంచి పండితులు ఉండేవాళ్ళు, మేము వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాళ్ళం అని ఒక 99 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇప్పటికీ నాతో మాట్లాడుతూ ఉంటారు. ఆయనకి ఆ మంథని అంటే అభిమానం. ఆయన ఎప్పటికీ నాకు చెప్తూ ఉంటారు, మంథనిలో గొప్ప గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళయ్యా అని. ఆ త్యాగం వల్ల అమృతత్వం సిద్ధిస్తుంది. అమృతత్వం రావాలంటే త్యాగబుద్ధి ఉండాలి. త్యాగబుద్ధి ఉండాలంటే యజ్ఞం చేసేటువంటి విధానం మనకు అలవాటు అవ్వాలి. అంటే ఆ యజ్ఞం చేయాలి అంటే వేదం కావాలి. అన్నింటికీ మూలం మళ్ళీ మనకి వేదమే ప్రధానం. అటువంటి వేదాన్ని మనం ప్రధానంగా తీసుకుని యజ్ఞయాగాది క్రియలను చేస్తూ త్యాగబుద్ధితో ఆ భగవంతుని దర్శించడమే వేదము యజ్ఞం యొక్క పరమార్థము. అందుకే మళ్ళీ ఆ యజ్ఞంలోనే త్యాగానికి నిర్వచనంగా కూడా చెప్తారు. జంతు నదయో వర్షంతు పర్జన్యా సుపిప్పలా ఓషధయో భవంతు అన్నవతామో ధనవతా వేషాకం రాజా భూయాసం. ఏమిటి యజ్ఞంలో యాగం వల్ల ఏమిటి ఫలితం అంటే, మనం ఎంతో బుద్ధిగా మనం ఏ యాగం చేసినా సరే మనకి తెలిసి చేసినా తెలియక చేసినా అన్ని సందర్భాల్లో తెలియాలని లేదు. తెలుసుకుని చేస్తే మంచిదే, తెలియకపోయినా పర్వాలేదు. చేసేటువంటి కర్మలు చేస్తే దాని ఫలితం రాకుండా పోదు. ఏం చేసినా సరే యజ్ఞంలో మంత్రం చెప్తూ ఉంటారు. ఎంతో నదయో వర్షంతు పర్జన్యా, ఏదైతే వర్షాలు పడుతూ ఉంటాయో ఉపయోగపడేటువంటి ప్రదేశంలో పడాలి. ఎక్కడో సముద్రంలో పడితే మనకి ఉపయోగం లేదు. ఎంతో నదయో వర్షంతో పర్జన్యా, ఆ నదుల్లో నీళ్లు నిండాలి. సుపిప్పలా ఓషధయో భవంతు, ఆ వర్షాల ద్వారా ఓషధులు అంటే చెట్లు మొలకలు మంచిగా చక్కగా మొలకలు రావాలి, చెట్లు పెరగాలి. ఓషధయో భవంతు అన్నవదామో ధనవదామా వృక్షవదాం, ఆ యొక్క అన్నాదులన్నీ కూడా సమృద్ధిగా మనకు కలగాలి అనేటువంటి భావన మనకి ఈ యొక్క వేదంలో కనబడుతూ ఉంది. అటువంటి వేదంలో చెప్పినటువంటి యజ్ఞాలన్నీ కూడా మనల్ని ఆచరిస్తే ఆ యొక్క ఫలితం ఏమి, ఏం చేస్తే ఆ యొక్క యజ్ఞాలు మనం ఫలితాన్ని పొందుతాం, ఎటువంటి యజ్ఞాలు చేస్తే మనం ఆ యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతాం అనేటువంటి విషయంలో శ్రీమద్ భాగవతం మనకు చెప్తూ ఉంటుంది. యజ్ఞాలని ఎందుకు ఆచరించాలి? మరి ఇక్కడ సంపూర్ణంగా ఋగ్వేద స్వాహాకారం నడుస్తూ ఉంది. మరి ఏమిటి దీన్ని చేస్తే ఏమిటి? ఎన్నో రకాలైనటువంటి యజ్ఞాలు ఉన్నాయి. చండీ హోమాలని, మహారుద్రాలు, ఇంకా చాలా రకాలైనటువంటి యజ్ఞాలు ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. కానీ విశేషంగా వేదస్వాహాకారం ఏమిటి, ఎందుకు చేయాలి అంటే, యజ్ఞాలు ఆచరించడం పాలకుల బాధ్యత. అంటే ఎవరైతే రాజు ఉంటాడో ఆ రాజు యొక్క బాధ్యత ఏమిటంటే యజ్ఞాలు ఆచరించాలి, ఆచరింప చేయాలి. ఈ విషయం ఎవరో చెప్పడం కాదు, భాగవతం చెప్తూ ఉన్నది. అట్లాగే ఈ పద్మ పురాణంలో కూడా మళ్ళీ ఒక మాట చెప్తూ ఉంటుంది. ఈ యొక్క లోకాన్నంతటినీ కూడా పోషించాలి అంటే ఆ యజ్ఞమే, యజ్ఞం ద్వారా కలిగేటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ద్వారా ఈ లోకాలను కూడా పోషింపబడతాయి. అంటే ఆదిత్యం వరిష్టదే సూర్యుడికి చేరుతుంది. మరి సూర్యుడికి చేరితే సూర్యుడు ఏం చేస్తాడు? ఆయన ఆహుతుల్ని తీసుకుని ఏం చేస్తాడు అంటే మళ్ళీ దాని తర్వాత సమాధానం వస్తుంది. ఆదిత్యాజాయతే వృష్టి, ఆదిత్యం నుంచి సూర్యుడి నుంచి మనకి వర్షం వస్తుంది. ఆ వర్షానికి కారణం ఆయన. ఇక్కడ యజ్ఞాలు చేస్తే యజ్ఞం నుంచి ఆహుతి సూర్యుడికి వెళ్తుంది. సూర్యుడి నుంచి ఆహుతి రూపంలో మళ్ళీ మనకే వస్తుంది, అది ఎక్కడికి వెళ్ళట్లేదు. రూపం మార్చుకొని మళ్ళీ మన దగ్గరికే వస్తుంది.
4 సంవత్సరాలు వర్షాలు పండకపోతే పంటలే పండవు. వర్షాలు పడకపోతే వృష్టేరన్నం తత ప్రజా, ఆ అన్నం ద్వారానే ప్రజలు జీవించేటువంటి శక్తిని పొందుతూ ఉన్నారు. అంటే యజ్ఞాలు చేస్తే ఆదిత్యుడికి ఆహుతి వెళ్తుంది, ఆదిత్యుడి నుంచి ఆహుతి ద్వారా వర్షం వస్తుంది, వర్షాల ద్వారా అన్నం, అన్నం ద్వారా మనకి కావాల్సినటువంటి బ్రతకడానికి కావాల్సినటువంటి ఆ యొక్క శక్తి ఏదైతే ఉందో అది లభిస్తూ ఉన్నది. అంటే అటువంటి ఉపయోగం ఏదైతే ఉందో అది మనకి యజ్ఞాల ద్వారా మాత్రమే సిద్ధిస్తూ ఉంది. ఈ యజ్ఞంలో వేసేటువంటి పదార్థాలు అక్కడికి పైకి వెళ్ళి ఆ పైన మేఘాన్ని, ఆ హోమధూమం ఏదైతే ఉందో, ఇక్కడ జరుగుతున్నటువంటి రోజు చేసేటువంటి ఆ హోమధూమం ఏదైతే ఉందో ఆ హోమధూమం పైకి వెళ్ళి అక్కడ మేఘాన్ని ఏర్పాటు చేసి వర్షాన్ని వర్షింపజేస్తుంది అనేటువంటిది మనకి శాస్త్రము చెప్పింది, విజ్ఞానము చెప్తూ ఉంది.
सा साधुवचने तदीयैर्माधुर्यैरपलपिततन्त्री कलरवाम् निजां वीणावाणी निचुलयति चोलेन निभृतम् कराग्रेण स्पृष्टम् तुहिनगिरिणा वत्सलतया गिरीशेनोदस्तम् मुकुलधरपानाकुलतया करग्राह्यम् शम्भोर्मुखमुकुरवृन्तम् गिरिसुते कथङ्कारम् ब्रूमस्तव।